Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి ఒక ముఖ్యమైన అంశాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు మన ఏపీలో టెట్ NOTIFICATION అనేది నిజంగానే వస్తుందా? మరి టెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? మరి ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మరి మన ఏపీలో టెట్ NOTIFICATION అనేది ఉంటుందా అంటే కంపల్సరీ ఉంటుంది. మనకి ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ మనకి ఏ క్షణంలోనైనా ఏపీ టెట్ NOTIFICATION అనేది కంపల్సరీ వస్తుంది. మరి టెట్ అనేది ఇంపార్టెంటా కాదా అంటే కంపల్సరీ ఇంపార్టెంటే. ఎందుకు అంటే మొన్న డిఎస్సి ఎగ్జామ్లో చాలామందికి కూడా ఒక మార్కులో జాబ్ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు కనుక టెట్లో ఎక్కువ స్కోర్ ఉంటే మీకు ఆ మార్క్స్ అనేవి డిఎస్సిలో కలవడం వల్ల మీరు ఎక్కువ మార్క్స్ అనేవి గెయిన్ చేయొచ్చు. కాబట్టి కంపల్సరీ టెట్కి చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంది. మరి చాలామంది వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంటుంది అంటే, మేము ఎన్ని టెట్లు రాయాలి, మేము ఆల్రెడీ క్వాలిఫై అయిపోయాము, లేదంటే మాకు 120 మార్క్స్ ఉన్నాయి, ఆల్రెడీ 110 మార్క్స్ ఉన్నాయి, ఇంకా ఎందుకు చదవడం అని చెప్పేసి ఎవరైనా సరే సీరియస్గా కాకుండా జస్ట్ లైట్గా ప్రిపేర్ అయ్యి మీరు టెట్ కనుక రాస్తే మళ్ళీ అవే మార్క్స్ వస్తాయి. మరి నేను ఎలా చెప్పగలుగుతున్నాను అంటే నాకు కూడా సేమ్ అలాగే జరిగింది కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. అంటే నాకు ఆల్రెడీ టెట్లో మంచి మార్క్సే ఉన్నాయి కదా, 120 అబోవ్ మార్క్సే ఉన్నాయి కదా అని చెప్పి నేను ప్రిపేర్ అవ్వకుండా రాయడం వల్ల మళ్ళీ సేమ్ అవే మార్క్స్ అనేవి వచ్చాయి. అందుకే టెట్ అనేది మనం ప్రిపేర్ అయ్యి కనుక రాస్తే మనం 150కి దగ్గరలో కంపల్సరీ ఉంటాం. మొన్న డిఎస్సిలో జాబ్ వచ్చిన వాళ్ళందరూ కూడా 150కి 150 మార్క్స్, 150కి 145, అంటే టెట్లో వాళ్ళకి 150కి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ. కాబట్టి ఆ మార్క్స్ అనేవి వాళ్ళకి జాబ్ రావడంలో చాలా ఉపయోగపడింది. కాబట్టి టెట్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంటే మీకు టెట్లో 120, 125, 130 మధ్యలో ఉన్నారంటే మీకు కంపల్సరీ టెట్ ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలుసు. కానీ ఇంకా సీరియస్గా ప్రిపేర్ అయితే మీరు 125కి దగ్గరలో కంపల్సరీ ఉంటారు. అది మీకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియోలో మరి మేము టెట్కి ఎంత బాగా ప్రిపేర్ అయినా సరే మేము క్వాలిఫై అవ్వలేకపోతున్నాం, లేకపోతే మేము 100కి దగ్గరగా రాలేకపోతున్నాం, లేకపోతే 100+ తెచ్చుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే ఈ వీడియోలో మనం ఫస్ట్ ఏ సబ్జెక్ట్ చదవడం వల్ల మనం 100కి దగ్గరలో ఉంటాం, కనీసం క్వాలిఫై అవుతాం అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి ఎలా చదవాలి, ఎందుకు చదవాలి అంటే, ఎలా చదవాలి అంటే ఇదే డిఎస్సి ఎగ్జామ్ అనుకుని చదవాలి. మరి ఎందుకు చదవాలి అంటే ఇప్పుడు మనం టెట్ ఇంపార్టెన్స్ తెలుసుకున్నాం కదా, అందుకే చదవాలి. మరి ఏపీలో టెట్ NOTIFICATION ఉంటుంది అని తెలుసుకున్నాము. మరి ఏపీలో టెట్ ఇంపార్టెన్స్ ఎంత ఉంది అనేది తెలుసుకున్నాము. ఎలా చదవాలో తెలుసుకున్నాము, ఎందుకు చదవాలో తెలుసుకున్నాము. మరి ఏం చదవాలి? ఏం చదవాలంటే టెక్స్ట్ బుక్స్ చదవాలి. మరి ప్రజెంట్ స్కూల్లో పిల్లలు 1 ఇయర్ నుంచి ఏ బుక్స్ అయితే చదువుతున్నారో ఆ బుక్సే మీరు ప్రిపేర్ అవ్వాలి.
మీరు ఫస్ట్ క్వాలిఫై అవ్వాలి అంటే 100కి దగ్గరలో ఉండాలి అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది తెలుగు సబ్జెక్టు కంప్లీట్గా చదివేయండి. ఎస్జిటి వాళ్ళైతే కంటెంట్ కూడా చదవండి టెక్స్ట్ బుక్లో. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే కంటెంట్ అనేది కొంచెం తక్కువ చదవండి, అంత అవసరం లేదు. కాకపోతే మీరు టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఉన్న గ్రామర్ ఉంటుంది కదా, అది మాత్రం మీరు కంపల్సరీ చదవాలి. తెలుగు కామన్గా ఉండే గ్రామర్ పాయింట్స్ అనేది అందరూ చదువుతారు, ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి గ్రామర్ అనేది ఒకటే. నెక్స్ట్ ఇంపార్టెన్స్ అనేది సైకాలజీకి ఇవ్వండి, ఎందుకంటే ఇది స్కోరింగ్ సబ్జెక్టు. సైకాలజీ అనేది అర్థం చేసుకుంటే చాలు, మనకి అందులో నిర్వచనాలు అయితే మహా అయితే కొన్నే ఉంటాయి, ఇంకా మిగిలినవి గ్రంథాలు, ఆ గ్రంథాలు రచించిన వారి పేర్లు ఉంటాయి. కాబట్టి వాళ్ళ పేర్లు మాత్రం గుర్తుపెట్టుకుంటే చాలు. కాబట్టి సైకాలజీ అర్థం చేసుకునే సబ్జెక్టు కాబట్టి ఇందులో మీకు ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీనిపైన మీరు ఫోకస్ అనేది ఎక్కువ పెట్టండి. ఫస్ట్ తెలుగు కంప్లీట్ చేసుకోండి, తర్వాత సైకాలజీ కంప్లీట్ చేయండి. అంటే ఇప్పుడు మీకు 30కి తెలుగులో ఒక 25, సైకాలజీకి 30కి ఒక 25 వస్తే మనకి రెండు కలిపితే ఎంత? 50. ఇక్కడ మీకు 50 మార్క్స్ వచ్చేసాయి కదా. నెక్స్ట్ చూడండి, ఎస్జిటి వాళ్ళు మేము జస్ట్ క్వాలిఫై అయితే చాలు, 100కి దగ్గరలో మాకు మార్క్స్ వస్తే చాలు అనుకునే వాళ్ళైతే ఫస్ట్ అయితే మ్యాథ్స్కి సంబంధించి బేసిక్స్ ఉంటాయి కదా, అంటే ఫార్ములాస్, మెయిన్ మెయిన్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది కదా, ఆ మెయిన్ కాన్సెప్ట్ తెలుసుకోండి చాలు. ఫస్ట్ అయితే మీరు మ్యాథ్స్కి సంబంధించి అన్ని చాప్టర్లకి సంబంధించి ఫార్ములాస్ బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఈవీఎస్లో సైన్స్ సోషల్ ఉంటుంది కదా ఎస్జిటి వాళ్ళకి, కాబట్టి మీరు సైన్స్ సోషల్ కంపల్సరీ 7th వరకు ఎక్కడ అడిగినా మీరు చెప్పగలిగే విధంగా చదవాలి. 7th class వరకు కంపల్సరీ మీరు ఎక్కడ అడిగినా బిట్ చెప్పే విధంగా చదవండి. ఇలా 7th వరకు చదివాక అప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేస్తారు, 8th అనేది చదవండి. మీరు జస్ట్ మేము క్వాలిఫై అవ్వాలి, 100కి దగ్గరలో ఉండాలి అంటే 8th వరకు కంపల్సరీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవండి. మాకు 130 అబోవ్ రావాలంటే అప్పుడు మీరు 9th 10th కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవండి. ఫస్ట్ అయితే మీరు క్వాలిఫై అవ్వాలనుకుంటే 8th వరకు కంపల్సరీ అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవండి. వీలైతే 7th, కుదిరితే 8th కూడా చదవండి. మీకు మ్యాథ్స్లో ఒక 15 మార్క్స్, ఈవీఎస్లో ఒక 15 మార్క్స్ వచ్చినా రెండు కలిపి 30. ఇందాక మీకు 50, ఈ 30 కలపండి. సైకాలజీ, తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్ మీకు ఇవన్నీ కలిపితే ఎంత వచ్చినాయి మార్క్స్? 80 మార్క్స్ అనేవి వచ్చినాయి. నెక్స్ట్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేది అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంగ్లీష్కి ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. ఎందుకు అంటే మరి ప్రజెంట్ అయితే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఫ్యూచర్లో ఎస్జిటి వాళ్ళకి అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇద్దరికీ కూడా డిఎస్సికి మ్యాండేటరీగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని పెట్టే అవకాశం ఉంది.
అలాగే బీఈడీ చేసిన వాళ్ళు మన టీజీటీ ఎగ్జామ్స్ రాసేటప్పుడు మరి ఖచ్చితంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే జాబ్ వచ్చింది. కాబట్టి ఇంగ్లీష్ సబ్జెక్ట్కి ఫ్యూచర్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి ఇంగ్లీష్ని ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. మీరు వీలైతే 30కి 30 తెచ్చుకునే విధంగా మీరు ఫస్ట్ ఒక టాపిక్ తీసుకోండి. ఆ టాపిక్ కంప్లీట్ అయ్యాక ప్రాక్టీస్ బిట్స్ చేసి ఇంకా నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. అలాగా మొత్తం టాపిక్స్ అన్నీ ఇంగ్లీష్ కంపల్సరీ మీరు అన్ని టాపిక్స్ అనేవి కవర్ చేయండి. మీరు ఇలా ఇంగ్లీష్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ చదవడం వల్ల మీరు ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా మీకు కంపల్సరీ ఈ ఇంగ్లీష్లో 15 మార్క్స్ కానీ 20 మార్క్స్ కానీ కంపల్సరీ వస్తాయి. మరి ఇందాక మీకు 80 మార్క్స్ వచ్చాయి కదా, ఆ 80 మార్క్స్కి 20 మార్క్స్ కలపండి, 100 మార్క్స్. మీరు 100 మార్క్స్కి దగ్గరలో ఉన్నారు, ఆల్రెడీ మీరు క్వాలిఫై కూడా అయిపోయారు. ఇప్పుడు నేను చెప్పిందంతా ఏదో వీడియో కోసం ఏదో ఒకటి చెప్పేయాలని కాదు, నేను నిజంగా ప్రాక్టికల్గానే చెప్తున్నాను. నాకు టెట్లో మంచి స్కోర్ ఉంది కాబట్టి చెప్తున్నాను. నేను ఎలా చదివానో మీకు కూడా అలాగే చెప్తున్నాను. మీ టార్గెట్ అనేది టెట్ క్వాలిఫై అవ్వడం అయితే ఫస్ట్ మీరు తెలుగు, సైకాలజీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవాలి, ఇంగ్లీష్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తర్వాత రిమైనింగ్ సబ్జెక్ట్లో బేసిక్స్ అన్నీ తెలుసుకోవాలి. లేదు మీకు ఆల్రెడీ టెట్లో 120 మార్క్స్, 110 మార్క్స్ లేదా 125 మార్క్స్, 130 మార్క్స్ ఉన్నాయంటే ఆల్రెడీ మీకు టెట్ ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలుసు. కాబట్టి మీరు నెగ్లెక్ట్ చేయకుండా టెట్ని డిఎస్సి లెవెల్లో చదివితే కనుక మీరు 150కి దగ్గరలో ఉంటారు. మనం ఈ వీడియోలో ఏం తెలుసుకున్నాము అంటే టెట్ నోటిఫికేషన్ అనేది కంపల్సరీ వస్తుంది. అలాగే ఏపీ టెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎలా చదవాలి, ఎందుకు చదవాలి, ఎలా ప్రిపేర్ అయితే మనం కనీసం క్వాలిఫై అవుతాం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.